Praise the lord. చేరి వచ్చిన మీకందరికీ ప్రభుయేసు క్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయవ లేఖన భాగము అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 1వ వచనం. ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ మరొక పర్యాయము ఇలా కలుసుకోవడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. నాకు కాస్త కోల్డ్ చేసింది, జలుబు చేసింది, కాస్త చలిగా కూడా ఉంది. అందుకని కొద్దిగా సూట్ వేసుకుంటే కొద్దిగా వామ్ అవుతామనే ఉద్దేశంతోనే వేసుకోవడం జరిగింది. ఏసీ కూడా ఆపేస్తున్నాను. ఈ సమయంలో దేవుని మాటలు వినడానికి మనం సిద్ధపడదాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఆత్మీయ ప్రయాణంలో మనకు ఒకరి సహకారం ఒకరికి కావాలి. మీ సహకారం నాకు, నా సహకారం మీకు. పరస్పరం కోఆపరేట్ చేసుకోవాలి. ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరికొకరు ప్రార్థించుకుంటూ ఇలా ముందుకు సాగాల్సినట్టు అవసరం ఉంది. కాబట్టి ఈ ఆత్మీయ జీవితంలో లేకపోతే ఈ ఆత్మీయ ప్రయాణంలో మీకు కావలసిన సహకారం అందించడానికి, ఆత్మీయ సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నా 2 నంబర్లు ఇక్కడున్నాయి. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడొచ్చు, మెసేజ్ పెట్టొచ్చు, వాయిస్ మెసేజ్ పెట్టొచ్చు. తద్వారా మనం ఒక స్పిరిచువల్ రిలేషన్షిప్ని, ఆత్మీయ బంధాన్ని ఏర్పరచుకుందాం. అంటే ఈ మాటల యొక్క ఉద్దేశం మిమ్మల్ని మీరు వెళ్తున్న సంఘాన్ని కాదని మా స్థానిక సంఘానికి నడిపించుకోవాలని చేసే ప్రయత్నం కాదు. మీరు మీ స్థానిక సంఘానికి వెళ్ళండి, దశమ భాగాలు అక్కడికే ఇవ్వండి. ఒక స్నేహం, ఒక బాండింగ్ అంతవరకే, దాని కొరకే, కానీ వేరొక ఉద్దేశంతో కాదు. ఎందుకంటే క్రిస్టియన్స్ అంటే ఇంచుమించు 95% ఏదో ఒక చర్చికి అటాచ్ అయిపోయారు. వాళ్ళని అక్కడి నుంచి బయటికి లాగడం అనేది, వాళ్ళు లాగాలంటే ఇక బంగారు దూడలు లాంటి స్కీమ్స్, ఇక వాళ్ళని బయటికి లాగాలి అంటే బర్త్డే సమయానికి కేకులు పంపించాలి, డెత్ డే జరిగినప్పుడు వాళ్ళకి బాక్సులు పంపించాలి, ఇంకా ఏదైనా చేస్తే తప్ప మనం వాళ్ళని, ఒకవేళ ఒక 5-10% మంది ఉన్నారు, టీచింగ్ సరిగా లేదండి, అక్కడ బోధన సరిగా లేదని వచ్చేవాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ భౌతికమైనటువంటి ఉద్దేశాలతోనే బయటకు వెళ్తూ ఉన్నారు. మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు ప్రాధాన్యత లేదు, కొత్త వాళ్ళు వచ్చేసరికి పాత వాళ్ళని పట్టించుకోవడం లేదు అని ఇలా భావించి కొంతమంది బయటకు వెళ్తుంటారు. మనం ఒక సహవాసానికి వచ్చాం, అక్కడ ఆత్మీయంగా ఎదుగుతున్నాం. ఆ సహవాసం ఒక 10 నుంచి 20% వరకు ఎంత ఆత్మీయ సహవాసమైనా మనకి ఎంతవరకు సహాయపడగలదు. మిగతాదంతా మన ఓన్గా, అనగా మన లైఫ్, మన స్పిరిచువల్ లైఫ్ మనం కాపాడుకుంటూ మనకు దేవునికి ఉన్నటి సంబంధంలో మనం ముందుకు సాగుతూ వెళ్ళాలి అంతవరకే. కానీ పాస్టర్ ఆత్మీయుడు ఎంత మాత్రాన్ని విశ్వాసులందరూ ఆత్మీయులు కావాలని రూలేం లేదు. ఆ ఒక్క పాస్టర్ ఒక 500 మందినో లేదా 1000 మందినో 2000 మందినో ప్రభావితం చేసే అవకాశం లేదు. మనకున్నటువంటి ఆ ఇన్ఫ్లుయెన్స్ యొక్క లిమిటేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక చర్చ్ అవసరం, స్థానిక సంఘం అవసరం. ఏ సంఘానికి వెళ్ళని వారు దయచేసి మీకు దగ్గరలో ఉన్నట్టు ఒక మంచి సంఘానికి వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. నెల్లూరు పట్టణంలో చాలా సంఘాలు ఉన్నాయి. నెల్లూరు పట్టణంలో కాదు, ఇంచుమించు సిటీస్లో, టౌన్స్లో 10 కిలోమీటర్స్, 20-30 కిలోమీటర్స్ రేంజ్లో మంచి చర్చెస్ ఉన్నాయి. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా ఫార్ వెళ్ళేసరికి, దూరం వెళ్ళేసరికి అక్కడ చర్చెస్ అవి పెద్దగా లేవు. ఎందుకంటే అక్కడికి దూరం వెళ్ళలేక కూడా ఉంటున్నారు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. కాబట్టి you should have a local fellowship. సమాజంగా కూడుకొనుట మానవద్దు అంటే అది లోకల్ చర్చ్ యొక్క అటెండెన్స్ లేదా లోకల్ చర్చ్ ఫెలోషిప్ను గురించి మాట్లాడుతుందని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న జరిగినటువంటి ఉద్యోగ కూడికలో పాల్గొన్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీలో కొంతమంది పాల్గొన్నారు, అందరూ కాదు, కొంతమంది పాల్గొన్నారు, కొంతమంది రిస్క్ తీసుకొని వచ్చారు. వాతావరణం కాస్త అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీరు వచ్చారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. వాతావరణం కొన్నిసార్లు అప్ అండ్ డౌన్ అవుతుంటుంది. గత నెలలోనో లేదా అంతకుముందు నెలలో మీటింగ్ స్టార్ట్ అయిన సమయంలోనే మొత్తం సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయి ఒక చల్లటి గాళ్ళు వీయడం మొదలుపెట్టి, బలమైన గాళ్ళు అలా వీయడం మొదలుపెట్టి వర్షం పడి ఇలా ఇబ్బంది అయిపోయింది. ఎవరు రారేమనుకున్నా దేవుడు కొంతమంది నడిపించాడు. కాబట్టి మీరు ఆ కూడికలో పాల్గొనొచ్చు. ప్రతి నెల జరిగేటువంటి కూడికలో అక్కడేదో మీకు ఏదో ప్రార్థించినటువంటి నూనె ఇస్తాము, కర్చీఫ్లు ఇస్తామనో, లేకపోతే అంజూర పండ్లు ఇస్తామనో, లేకపోతే అరటి పండ్లు ఇస్తామనో మేమేం చెప్పడం లేదు. కానీ వెండి బంగారములు మా దగ్గర లేవు, మా కలిగింది మీకు ఇస్తున్నాం. మా కలిగింది అంటే మేము పొందుకున్నది, మాకు ప్రభు ఇచ్చింది. ఆత్మ సంబంధంగా ఆయన మాకేమి ఇచ్చాడో దాన్ని మీకు పంచుతాం, అంతవరకే. కానీ వెండి బంగారంలో లేకపోతే భౌతికమైన వాటిని ఇచ్చి ప్రలోభపరచి మిమ్మల్ని డైవర్ట్ చేయడం మాకు ఇష్టం లేదు. కాబట్టి విషయాలను దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నిన్న కూడిక చక్కగా జరిగింది. దేవుజనులు పాస్టర్ పాల్ గారు మరియు నేను మేమేదో మాట్లాడాలనుకున్నాం, దేవుడు మా చేత ఏదో మాట్లాడిచ్చేసాడు, చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మేము సిద్ధపరిచినటువంటి పేజీలు పేజీలు రాసుకునేదే చదివి చెప్పామనుకోండి, చూసారా నా తెలివితేటలు అని మేము అతిశయించే అవకాశం ఉంది. మేము నిలబడుతున్నప్పుడు మాకు వాక్చాతుర్యాన్ని అనుగ్రహించి వాక్శక్తినిచ్చి మమ్మల్ని నిలబెట్టిన వానికే సదాకాలము యుగ యుగములు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఆయన హెచ్చవలసి ఉన్నది, మనందరం తగ్గవలసి ఉన్నది. ప్రభువు హెచ్చవలసి ఉన్నది, ప్రసంగికుడు తగ్గవలసి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 1వ వచనం నుంచి కొన్ని విషయాలు ఆలోచించాం. We have to confirm the truth. అసత్యాన్ని సత్యమని భావించకూడదు, సత్యాన్ని అసత్యమని భావించకూడదు. అలా ఒకవేళ భావిస్తే మనకు శ్రమ. Woe unto them, woe unto such people who consider truth as untruth or untruth as truth. సత్యాన్ని సత్యంగాను అసత్యాన్ని అసత్యంగాను భావించాలి తప్ప అది ఇదైనా ఇది ఇదే కదా, రెండు ఒకటేలే అని, రెండు ఒకటే కాదు, తేడాలు ఉన్నాయి. సత్యానికి అసత్యానికి తేడాలు ఉన్నాయి. అసత్యంతో మనకు అనుబంధం లేదు, అసత్యాన్ని పక్కన పెట్టేశాం. అసత్యం వల్ల ఆత్మీయ ప్రయోజనం లేదు. మనకేమన్నా ప్రయోజనం అంటే ట్రూత్ వల్ల ప్రయోజనం ఉంటుంది. మన లైఫ్ని ఒక యథార్థంగా మార్చేది సత్యం మాత్రమే. ఒక నిజాన్ని నిర్ధారణ చేసుకోవాలి. ఏమంటే మీ గురించి పలానోళ్ళు పలాని విషయం చెప్పానని కానీ దాని యొక్క కన్ఫర్మేషన్ అవునా అలాగే అని ఉంటారు, వాళ్ళు చెప్పింటారు, ఉండే అవకాశం ఉంది అని మాట్లాడకుండా we have to confirm the truth. దేవుని స్తోత్రం. సత్యాన్ని నిర్ధారణ చేసుకున్నారా? సత్యము అనగానే ఏమిటి అని అడిగి అప్పుడు యేసు ప్రభు చెప్పాడు సత్యాన్ని గురించి. దానికి ముందుగా చెప్పాడు. దాని ముందుగా ఒక మాట చెప్పిన తర్వాతే సత్యం అంటే ఏంటి అని అడిగాడు. సత్యమును గురించి నేను సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టానన్నాడు. ఏం సత్యం అయ్యా నువ్వు సాక్ష్యం ఇచ్చేది? నువ్వు అబద్ధాలు చెప్తున్నావని, నువ్వు ఏదోదో చెప్తున్నావని, వాళ్ళ మతానికి వ్యతిరేకమని చెప్తున్నావని, వీళ్ళేమో నువ్వు అసత్యం మాట్లాడుతున్నావు అంటే నువ్వు సత్యం అంటావేంటి? మత శాఖల్లో సత్యం లేకపోవచ్చు, మత శాఖల్లో సమాచారం ఉంది. సమాచారములో నుంచి సత్యాన్ని మనం గుర్తించాలి. సత్యం అదృశ్యంగా ఉంటుంది, గుర్తించబడకుండా ఉంటుంది. Truth is no man's land అని ఒక ఫిలాసఫర్ అన్నాడు. అనగా అది ఎవరో ఒకరి సొంతం చేసుకున్నటువంటి, ఎవరో ఒకరు నడిచి వెళ్ళి, ఇదిగో నేను నడిచి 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 ఈ పచ్చిక మీద నుంచి ఓ బాట ఏర్పడింది కాబట్టి మీరు కూడా ఇలా రావాలి అని చెప్పేది కాదు సత్యం. You have to find out the truth. సమాచారములో దాగి ఉన్న సత్యం, సమాచారంలో ఎంత శాతం సత్యం దాగిందో మనకు తెలియదు.
సత్యము అనేది సమాచారపు శరీరాన్ని ధరించుకొని వచ్చినప్పుడు శరీరములో ఆత్మ ఎలా ఉంటుందో సమాచారములో సత్యం అలాగుంటుంది. మళ్ళీ సత్యములో కూడా, లేకపోతే మళ్ళీ సమాచారంలో కూడా నకిలీ సమాచారము, సత్య సమాచారం ఉంది. సత్య సమాచారములోని సత్యాన్ని మనం గుర్తించాలి. స్టెఫను ఒకటి అన్నాడు. స్టెఫన్ ఇలా అనడం వలన అది బాగాలేదండి, మాకు నచ్చలేదండి, this is not true. అతను అలా మాట్లాడి ఉండకూడదు. అపజయం పొందిన తర్వాత ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినటువంటి ఆత్మీయ నాయకులు ప్రధాన యాజకుడి దగ్గరకు వచ్చి అంటున్నారు, sir, oh we are so sorry for him, వాడి విషయంలో మేము వెక్స్ అయిపోయాం, వాడి మాటలు బాగలేవు, వాడి విధానాలు బాగలేవు, ఏదేదో మాట్లాడాడండి అని ప్రధాన యాజకుడు విశ్వసించే వాటికి కూడా అతను వ్యతిరేకంగా నిలబడ్డాడు అని చెప్పారు. సరే, ఓ పని చేయండి, అయితే వాడిని పిలిపించండి, కాల్ హిమ్, వాడితో ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి, అసలు ఏంటి వాడేంటి మనం చూద్దాం. అపోస్తులను నిలబెట్టాము, దెబ్బలు కొట్టాము, ఇంకో మీదట మీరు చెప్పడానికి లేదు, ప్రకటించడానికి వీల్లేదని సరే వాళ్ళు ఏదో తగ్గినట్టున్నారు. కానీ తగ్గకుండా ఉన్న వీడెవడు? అపోస్తులుడు కాకుండా ఈ నియమించబడినటువంటి ఆత్మీయ పరిచారకుడు ఎవడు? వాళ్ళ స్పిరిట్ని కలిగి వాళ్ళకన్నా తీవ్రంగా పనిచేస్తున్న వీడెవడు? ఎవడికైనా ఈ అపోస్తులకైనా ఈ ఆత్మీయ పరిచారకులకైనా మన మతం మీద దాడి చేయడమేనా పని? ఇంకేం పని లేదు వీళ్ళకి. యూదా మతంతో ఏం పని అండి? మా మతాన్ని, మా మతం జోలికి రాకుండా మమ్మల్ని వదిలేసేయండి, మా మానానికి మమ్మల్ని వదిలేసేయండి, ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రధాన యాజకుడు కూడా ఆ ప్రజల్లాగా ఆలోచించి, అలాగైతే వీడి సంగతి నేను చూస్తానులేండి, ఈ స్టెఫను సంగతి నేను చూసుకుంటాను, స్టెఫన్ని నేను హ్యాండిల్ చేసుకుంటానని భావించాడు. అంతమంది ఓడిపోయినప్పుడు ప్రధాన యాజకుడు ఓడిపోవడానికి గ్యారంటీ ఏంటి? ప్రధాన యాజకుడు వాగ్వివాదానికి అతనితో అని జస్ట్ అడిగాడు, what is your defence? You want to appoint some advocate for you? Sorry sir, I don't want any. I have my own advocate in heaven. నా కోసం సాక్ష్యం పలికేవాడు, నాకు ఉత్తరవాది అయిన వాడు పరలోకంలో ఉన్నాడండి. ఈ ప్రజలతో నాకు అనవసరం. అటువైపు వీళ్ళ పక్షాన మాట్లాడడానికి వందలాది మంది ఉండొచ్చు, నేను ఒక్కడిని కావచ్చు, కానీ సత్యము సత్యమే. స్టెఫను ఒక్కడు కాబట్టి అతను మాట్లాడింది సత్యమని కాదు. వాళ్ళు చాలామంది ఉన్నారు, స్టెఫను ఒక్కడి మీద దాడి చేశారు కాబట్టి వాళ్ళు చెప్పింది అబద్ధమని మనం అనడానికి లేదు. కర్మేలు పర్వతం మీద నేను ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా చెప్పాను, కర్మేలు పర్వతం మీద ఏలియా ఉన్నట్టుగా స్టెఫను ఇక్కడ ఉన్నాడు, ఆ సభలో ప్రధాన యాజకుని ఎదుట ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. ఆ సన్హెద్రిన్ సభలో ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించలేకపోవడం వలన ఇది నిజమా కాదో అని వివేచింపలేకపోవడం వలన ఏం జరిగిందంటే నిజాన్ని నిర్ధారణ చేసుకోలేదు. నిజాన్ని నిర్ధారణ చేసుకోకపోవడం వలన అతన్ని నేరస్తుడిగా భావించి అతనికి శిక్షను జారీ చేశారు. రాళ్ళతో కొట్టి చంపండి, ఇంకెందుకు ఆలస్యం? Why are making delay? కొట్టేసేయండి, పర్లేదు, ఏం కాదు. ఒకవేళ రోమా ప్రభుత్వపు వాళ్ళ అధికారులు ఏమన్నా ప్రశ్నిస్తే మనం దానికి సమాధానం చెప్పుకుంటాం. నేనున్నాను కదండి, మై హూనా అన్నట్టుగా ప్రధాన యాజకుడు ప్రవర్తించాడు. ఇది ఒక విధంగా చెప్పాలంటే చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం లాంటిదే. ఈ రోజుల్లో అధికారం కలిగిన వాళ్ళు చట్టాన్ని చేతుల్లో తీసుకుంటున్నారు. చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం ప్రమాదకరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించకపోవడం వలన, రెండోది అపవాది అనుచరునిలాగా, అపవాది ఆత్మ ఆవేశించిన వానిలాగా, అపవాది అడిగినట్టుగానే, తోటలో అడిగినట్లుగానే ఆ సభలో ఇతను అడిగాడు, ఇది నిజమేనా? నేను ఏమైతే విన్నానో అది నిజమా? అది నిజం కాకూడదు అనేటువంటి ఆలోచన అతనికి లేదు. ఒక మరణ వార్త విన్నప్పుడు ఇది నిజమేనా, అలా జరగకూడదే, అది నిజం కాకపోతే బాగుంటుంది అని అనుకుంటాం. స్తోత్రం. నా చేతుల మీదమే ఆ తల్లిగారు ఈ నెలలో ఇంచుమించు ఒక 2 వారాల క్రితం ప్రభువునందు నిద్రించినప్పుడు ఆమె మరణం వాస్తవం కాకుండా ఉంటే ఎంత బాగుంటుంది, మా నాన్న మరణం వాస్తవం కాకుండా ఉంటే ఎంత బాగుంటుంది. ప్రపంచంలో జరిగేటువంటి మరణాలన్నీ వాస్తవాలు కాదు, అది ఒక ఊహలు అయితే ఎంత బాగుండేది అని అనుకుంటాం. మరణం అందరినీ విషాదానికి గురి చేస్తుంది. మనం అనుకుంటాం ఆ వాస్తవం, ఆ రియాలిటీ అనేది అది ఒక హాలూసినేషన్ అయితే బాగుంటుంది. కానీ నిజ నిర్ధారణ చేసుకునేటువంటి వ్యక్తి చెప్పాలి, సరే, we will think about it this, let me give me some time, I will think about it and decide something అని చెప్పాలి. అపవాది అనుచరుడులాగా అతడు ప్రవర్తించాడు, అతడు అదేవిధంగా ప్రశ్నించాడు. అపవాది అప్పుడెప్పుడో సృష్టి ఆరంభంలో ప్రశ్నించిన వాడు తన అనుచరుని ద్వారా సంఘ ఆరంభంలో, సంఘం ఎగ్జాక్ట్గా ఆరంభమైందని నేను అనడం లేదు, లేకపోతే సంఘము చెదిరిపోవడానికి ముందుగా, సంఘములో ప్రథమ హతసాక్షిత్వం జరగడానికి ముందుగా అదేలాగా ప్రశ్నించడాన్ని మనం చూస్తున్నాం. అనగా ఆ స్పిరిట్ యెజెబెలు లేదు, యెజెబెలు ఆత్మ ఉంది. నిర్గమకాండము 2వ అధ్యాయంలో ఫరో చనిపోయాడు, కానీ అదే స్పిరిట్ కలిగిన హేరోదును మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చూడగలం. బిలాము చనిపోయాడు, బిలాము ఆత్మ కలిగిన వాళ్ళు ఉన్నారు. కయీను చనిపోయాడు, కయీను ఆత్మ కలిగిన వాళ్ళుగా ఉన్నారు. కోరహు చనిపోయాడు, కోరహు ఆత్మ కలిగిన వాళ్ళు ఉన్నారు. లేరండి?
యూదా చనిపోయాడు, యూదా ఆత్మ కలిగిన వాళ్ళు ఉన్నారు. స్తోత్రం. యూదా ఆత్మ యూదా సమాజంలోంచి వచ్చిందని కానీ నేను ఇటు మాట్లాడడం లేదు. జాగ్రత్త అర్థం చేసుకోవాలి. ఆత్మీయ లక్షణాన్ని గుర్తించకపోవడం వలన, ఒక స్పిరిచువల్ క్యారెక్టర్ని గుర్తించకపోవడం వలన అతను నిజాన్ని నిర్ధారణ చేసుకోలేకపోయాడని, అంతేకాకుండా అందరిలాగా ఆలోచించాడు కనుక నిజాన్ని నిర్ధారణ చేసుకోలేకపోయాడని నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. నేను ఇక వాటి గురించి నేను ఎక్కువ వివరణ ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పటికే మనకు 15 నిమిషాల సమయం అయిపోయింది. ఇంకా 10-11 నిమిషాల సమయం ఉంది ఈరోజు ధ్యానము నిమిత్తమై. నిన్న ధ్యానించుకున్న అదే లేఖన భాగం అనగా అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 1వ వచనం.
ప్రధాన యాజకుడు ఈ అని అడిగెను.
ఈ మాటలు నిజమేనా? ఈ మాటలు నిజమా అని కాదు, నిజమేనా? Is this words true? నువ్వు చెప్పిన మాటలు ఆధారంగా చేసుకొని వీళ్ళు వేసినటువంటి ఆరోపణలు, నేను విన్నటువంటి ఆరోపణలు నిజమేనా? నిజమైతే నీకు శిక్ష ఉంది, నిజము కాకపోతే అవతల వాళ్ళకి శిక్ష ఉంది. ఇది నిజమేనా అని అడుగుతున్నాడు. సత్యానికి ప్రజల స్పందనలు ఎలాగుంటాయి? సత్యానికి అందరూ ఒకేలా స్పందించరండి. కొంతమంది మాకు వద్దండి, సత్యం వద్దండి, మాకు అవసరం లేదండి, మాకు ఈ బోధ అవసరం లేదండి, మాకు ఈ మతం అవసరం లేదండి, మాకు ఈ డాక్ట్రిన్ అవసరం లేదండి, ఈ గాస్పల్ అవసరం లేదండి. We have our own gospel, we have our own religion, we have our own denomination, we have our own church. మాకు వేరే దాంతో అవసరం లేదు అన్నట్టుగా ఉంటారు. అనగా వేరే వాటిని అంగీకరించాలి అనే ఉద్దేశంతో నేను మాట్లాడడం లేదు. స్తోత్రం. సత్యము యొక్క ఆ సత్యానికి స్పందన, సత్యం ఏం చేసింది? సత్యము సజీవమైనది. సత్యము అనేది లైఫ్ లేనిది కాదు, అంటే జీవం నిర్జీవమైనది కాదు. It has some life. వాక్యము సత్యము, వాక్యము సజీవమై బలము కలిగినదై, అంటే దూరడానికి అనుకూలంగా ఉంది. The word is able to penetrate. ఒక జాయింట్ పెయిన్, లెగ్ పెయిన్స్ లేకపోతే నీ పెయిన్స్ వచ్చాయి, వాటికి ఉపయోగించేటువంటి ఆ క్రీమ్, ఆ పెయిన్ బామ్, అది బాడీలోకి పెనట్రేట్ అవుతుంది. దాన్ని అప్లై చేసినప్పుడు, దాన్ని లైట్గా మసాజ్ చేసినప్పుడు సత్యం కూడా అలాగా పెనట్రేట్ చేస్తుంది. సత్యము మనలో చొప్పించబడితేనే, ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తే కాదు, దానివల్ల లోపలికి వెళ్తే దానిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు లోపలికి వెళ్ళి పని చేస్తే, అఫెక్టెడ్ ఏరియా మీద పనిచేస్తే అప్పుడు జరిగేటువంటి విషయం ఏంటి అంటే, స్తోత్రం, సత్యము పనిచేయడం ఆరంభిస్తుంది. Truth is alive. సత్యాన్ని ఎవరు సంహరించలేరు. సత్యం చెప్పేవాళ్ళని సంహరిస్తారు కానీ సత్యాన్ని ఎవరు సంహరించలేరు. దేవుని స్తోత్రం. మొట్టమొదటి విషయం, సత్యము సందేహాన్ని రేపింది. ఇది నిజమా అని అడిగింది. సత్యము నువ్వు విశ్వసిస్తూ వస్తూ ఉన్న అసత్యాలన్నిటినీ, నువ్వు సత్యమని దేన్ని భావిస్తున్నావో, ఏ అసత్యాలను భావిస్తున్నావో వాటన్నిటినీ it questions. Truth has power to question anything. సాంప్రదాయాలను ప్రశ్నిస్తుంది సత్యం. సత్యం అసత్యాలను ప్రశ్నిస్తుంది. సత్యం శాస్త్రీయమైన విషయాలను కూడా ప్రశ్నిస్తుంది. ఒకటి సందేహాన్ని రేపిందని. రెండవది అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 53వ వచనంలో మనం గమనించినట్లయితే, 7వ అధ్యాయము 53వ వచనంలో మనం చూసినట్టయితే, స్తోత్రం,
దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని దానిని గైకొనలేదని చెప్పెను.
మీరు పొందారండి, కాదనడం లేదు. మీరు పొందలేదు, వేరే వాళ్ళు పొందితే మీరు తీసుకొచ్చారు అనడం లేదు. మీరు పొందితే దేవదూతల ద్వారా, ఎంతమందో ఏంటో మరి తెలియదు, దేవదూతల ద్వారా నియమించబడినటువంటి ధర్మశాస్త్రం, the law which was appointed by the angels, మీరు పొందారు. You received the word. ఇంకా చెప్పాలంటే you received the law, you received logos, you received rhema. బాగానే ఉంది, కానీ దానిని గైకొనలేదు. ఒక పార్ట్ బాగానే ఉంది. మీకేమండి ధన్యులు? అసలు యూదుల యొక్క గొప్పతనం ఏంటి అని రోమాపత్రిక 3వ అధ్యాయంలో పౌలు ప్రశ్నించాడు. గొప్పతనం ఉందా? లేదనుకుంటారేమో. నో. ఎందుకు గొప్పతనం ఉంది? దేవోక్తులు వారి పరము చేయబడ్డాయి. అంటే దేవుని మాటలు, జీవపు మాటలు వారి పరం చేయబడ్డాయి. యూదుల గొప్పతనం లేకపోవడం ఏంటి? యూదులు గొప్పవాళ్ళు అని చెప్పడం కాదు నా యొక్క ఉద్దేశం. అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనం ఏంటి? సున్నతి వలన ప్రయోజనం ఏంటి? సున్నతేనా? ఒకవేళ సున్నతి వలన కలిగిన ప్రయోజనం ఏంటి? ఈ సున్నతి అనే కాదండి, యూదునికి కలిగిన గొప్పతనం ప్రతి విషయమునందు వాళ్ళకి గొప్పతనం ఉంది. రెండో వచనంలో మొదటిది, అన్నిటికన్నా ఫస్ట్ విషయం ఏంటంటే దేవోక్తులు యూదుల పరము చేయబడెను, ధర్మశాస్త్రము వారికి అనుగ్రహించబడింది. హమురాబీ ధర్మశాస్త్రము హమురాబీ చట్టంలోంచి, బబులోనీల చట్టంలోంచి వాళ్ళు కాపీ చేసుకున్నారనడం లేదు. దేవోక్తులు యూదుల పరము చేయబడెను. స్తోత్రం. సరే, మనం వాటిలోకి ఇంకా వెళ్ళడం లేదు. మనం ఆలోచిస్తున్నట్టు మొట్టమొదటి విషయము సందేహాన్ని రేపింది సత్యం. రెండోది, సత్యం సద్వినియోగానికి లేకపోతే సరైన విధంగా లేదు. సత్యము చేదుగా ఉందండి. చేదుగా ఉన్నప్పుడు దాన్ని ఎవరు తింటారు? అబద్ధం తీయగా ఉంటుంది. అబద్ధం, అసత్యం మధురంగా ఉంటుంది, సత్యము చేదుగా ఉంటుంది. చేదుగా ఉన్నదాన్ని ఎవరు ఇష్టపడతారు? వేపాకును ఎవరు ఇష్టపడతారండి? తేనెను ఇష్టపడతారు. కానీ మనం ఆలోచిస్తున్న రెండో విషయము, సద్వినియోగం చేసుకోలేదు వాళ్ళు. సత్యాన్ని సందేహము కలిగి ఉన్నారు వాళ్ళు, సందేహించారు, సత్యాన్ని సందేహించారు, వాళ్ళ స్పందన. రెండోది, సత్యాన్ని సద్వినియోగం చేసుకోలేదు, వాళ్ళ స్పందన చూడండి. సద్వినియోగం చేసుకోండి, సమయం ఉండగానే, నేడు అనబడిన సమయం ఉండగానే, today as we have the time, ఈరోజు అనబడిన రోజు, ఈ క్షణము అనబడిన క్షణము, ఈ గంట అనబడిన గంట ఉండగానే స్తోత్రం, సరిచేసుకోవడానికి సత్యం పనికొస్తుంది. సత్యము మనం సద్వినియోగం చేసుకుంటే సరి చేసుకోగలుగుతాము. సత్యము సరిచేస్తుంది. మన లోపల ఉంచబడిన పేస్ మేకర్, మన లోపల ఉంచబడినటువంటి స్టంట్, మన లోపల ఉంచబడిన ప్లేట్, ఇవన్నీ మన బాడీ లోపలికి వెళ్ళిపోయి అక్కడ లోపల అవయవాలుగా మారిపోయి, ఎక్స్ట్రా కృత్రిమ అవయవాలుగా అవి మారిపోయి వాటి పనిని అవి చేస్తూ ఏదో డ్యామేజ్ని రెక్టిఫై చేస్తుంది. ఇరిగింది, ఇరిగిన దాన్ని కనెక్ట్ చేస్తుంది. రిబ్ బోన్స్ వాటంతట అవే సెట్ అవుతాయి. అలాగే విరిగిపోయిన దాన్ని సెట్ కావాలంటే మధ్యలో ఏదో ప్లేట్ పెట్టాలి, ఏదో రాడ్ పెట్టాలి, ఏదో చేశారు సంథింగ్. అలాగే మనలో సత్యము ప్రవేశించి చొచ్చుకుని పోయి మన లోపల సరిచేస్తుంది, గాయాన్ని సరిచేస్తుంది. గాయం చేసింది, గాయం అవ్వచ్చు, కానీ దాన్ని సరిచేసేటువంటి శక్తి సత్యానికి ఉంది. మూడో విషయం అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 54వ వచనంలో గమనిస్తే,
మాటలు విని కోపంతో మండిపడి అతన్ని పండ్లు కొరికిరి.
పండ్లు కొరకడం ఏంటి? ఎందుకు అంత అవసరం ఏంది? అంత పిచ్చి కోపం రావడం ఏంటి? అంత ఆవేశం కోపం రగులుకోవడం ఏంటి? అతను ఏమన్నాడండి? కామన్గా మాట్లాడాడు అతను. స్టెఫను సాధారణంగా జనరల్గా మాట్లాడాడు తప్ప ఇండివిజువల్గా అటాక్ చేయలేదు. ఒక్కొక్కరు ఫలానా అతను ఇలాగా, ప్రధాన యాజకుడు ఇలాగా, ప్రధాన యాజకుడు ఏంటండి నాకు చెప్పేది, యాజకులు ఏంటండి నాకు చెప్పేది, ఫలాని యాజకుడు నాకు చెప్పేది ఏంటి అని అనలేదు. కామన్గా ఆయన చెప్పినప్పుడు వీళ్ళు కొద్దిగా హర్ట్ అయ్యారు. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. స్తోత్రం, సత్యం సంయమనం కోల్పోయేలా చేసింది. అన్నిసార్లు సత్యం ఎలా చేస్తుందని కాదు, వాళ్ళు ఆవేశానికి గురైపోయారు. అందరూ ఆవేశానికి గురై పండ్లు కొరికారు.
చూడండి, చిన్నవాడు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, లేదా అక్కడున్న వాళ్ళందరూ వేరు వేరు గ్రూప్స్ వాళ్ళందరూ పండ్లు కొరికారు. స్తోత్రం. చెట్ల మీద ఉన్న పండ్లు కొరికుంటే బాగుండేది, కానీ తమ సొంత పండ్లు, దంతాలు, నోట్లో ఉన్న పండ్లు కొరికారు కాబట్టి అది ఇబ్బందిగా మారింది. ఈ రోజుల్లో ప్రజలందరూ ఇలాగే ఉన్నారు. వాళ్ళు పూనకం వచ్చినట్టు ఎమోషన్కి గురైపోయి, ఉద్రేకానికి గురైపోయి, ఊగిపోతూ, అంత అవసరమే ఉంది. అక్కడక్కడ ఈ ఫేస్బుక్లో వాటిలో చూస్తుంటే, యూట్యూబ్లో వాటిలో చూస్తుంటే కామెంట్స్ పెట్టేవాళ్ళు కొన్ని కామెంట్స్ అదుపు తప్పి పచ్చి బూతులు అవి మాట్లాడు. దానివల్ల ప్రయోజనం ఏంటి? నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు, చెప్పాలనుకున్నది సామాన్యమైన భాషలో చెప్పు, చెప్పాలనుకున్న దాన్ని సంయమనం కోల్పోకుండా చెప్పు, చెప్పాలనుకున్న దాన్ని చిరు దరహాసంతో చెప్పు, నవ్వుతూ చెప్పు, ఇబ్బంది లేదు. ఊగిపోయి నిన్ను అలా చేస్తాను ఇలా చేస్తాను అని చెప్పడానికి నవ్వుతూ నిన్ను దేవుడు అలా చేస్తాడండి చిన్న హెచ్చరికగా కూడా ఉంది. మనం ఆలోచిస్తున్న విషయాలు. మూడో విషయం, సత్యము కొంతమందికి సందేహాన్ని రేపింది, సత్యము కొంతమంది సద్వినియోగం చేసుకోలేకపోయారు. మూడవది, సత్యము కొంతమందిని సంయమనం కోల్పోయేలా చేసింది, వాళ్ళ యొక్క కంట్రోల్ తప్పేలా చేసింది. వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ మిస్ అయిపోయారు, ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయారు, ఆశా నిగ్రహాన్ని కోల్పోయారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 57వ వచనం.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి.
ఏమైంది వాళ్ళకి? ఏమైంది? పెద్ద కేకలు వేసి, ఇప్పటిదాకా స్టెఫను అరుస్తున్న అరుపులని, ప్రసంగంలో సత్యాల్ని, ఆయన చెప్పిన మాటల్ని, చారిత్రాత్మకమైన విషయాల్ని విన్నారు కదా. ఇప్పుడు మీరు గట్టిగా కేకలేయడెందుకు? ఇంకా చాలు, ఇక చెప్పొద్దు అన్నట్టుగా ఏమని కేకలు వేశారో మరి మనకు తెలియదు. కేకలు వేసి చెవులు మూసుకొని, ఇంకొద్దు, నువ్వు ఏం చెప్పినా మేము వినదలుచుకోలేదు. We don't want to hear you, we don't want to hear your theology. నీ యొక్క వేదాంతం, సిద్ధాంతం, రాధాంతం మాకు ఎన్ని అనవసరం, మేము ఇప్పటికే చాలా విన్నాం. This is too much, we don't want to go there with your theology, sorry brother అన్నట్టుగా వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకంగా అతని మీద పడి, అధికారి అక్కడ ఉంటుండగానే, ప్రధాన యాజకుడు ఉంటుండగానే సభా మర్యాదలు మరిచిపోయి పశువుల్లాగా వాళ్ళు ప్రవర్తించారు. దొమ్మిగా పడిన సందర్భం, మృగత్వం వాళ్ళలోంచి బయటకు వచ్చింది.
మత మనుషులు, మానవత్వం చూపించాల్సిన మనుషులు మృగతత్వాన్ని చూపించడం విచారకరమైన విషయం. ఏదేమైనప్పటికీ నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సత్యము అనేది అంత శ్రవణకి యోగ్యమైనదిగా కనిపించదు. వాళ్ళు శ్రవించడానికి, వాళ్ళు వినడానికి, శ్రోతలుగా మారడానికి ఇష్టపడలేదు. వద్దండి, వద్దు, మాకొద్దు, మాకు చెప్పొద్దండి. సాతానుడు చెవుల్లో సీసం పోసినట్లుగా కొంతమందికి ఆత్మ సంబంధమైన చెవుల్లో సీసం పోసి సువార్తను వినబడనీయకుండా చేస్తున్నాడు. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. సత్యానికి నీ స్పందన ఏంటి? సందేహపడ్డమేనా? లేదు అంటే సద్వినియోగం చేసుకోకపోవడమేనా? లేదు అంటే సమయం కోల్పోవడమేనా? లేదు అంటే స్రవించడానికి నువ్వు ఇష్టపడకపోవడమేనా? ఏంటి నీ స్పందన? సత్యాన్ని విని సత్యాన్ని సద్వినియోగం చేసుకొని దాని ద్వారా సరి చేసుకొని ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.